ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని శివరాంపురం, కొండేపల్లి గ్రామాల యందు పొలం పిలుస్తుంది కార్యక్రమం సహాయ వ్యవసాయ సంచాలకులు బాలాజీ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ బాలాజీ నాయక్ మాట్లాడుతూ కౌలుకు సాగు చేసినటువంటి రైతు సోదరులు వీఆర్ఓని సంప్రదించి కౌలు పత్రం తీసుకోవలను. అదేవిధంగా కౌలు పత్రం తీసుకోవటం వలన కౌలు రైతులు పంట నమోదు, అతివృష్టి, అనావృష్టి సమయంలో పంట నష్టపరిహారం మరియు సబ్సిడీ ద్వారా విత్తనాలను పొందడానికి, పండించిన పంటను మద్దతు ధరకు అమ్ముకోవటానికి ఉపయోగపడుతుందని తెలియజేశారు. పచ్చిరొట్ట ఎరువు అనగా జనుము, జీలుగులు, పిల్లి పెసర వంటివి సాగు చేయటం వలన నేల సౌకర్యానికి, స్వభావానికి, పంట దిగుబడికి మేలు చేస్తుందని తెలిపారు. అదేవిధంగా పచ్చిరొట్ట పంటలను ప్రధాన పంట వేసే ముందు లేదా ప్రధాన పంటతో పాటు వేసి ఆ తర్వాత వాటిని నేలతో కలిపి వేయటం వలన రైతులకు సహజ సిద్ధమైన ఎరువుగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులు వేసినటువంటి పంటను బట్టి సంబంధిత పత్రాలతో సిఎస్పి కేంద్రాలలో పంటల బీమా పథకం కింద వరి 860, కంది 430, ఎండుమిరప 4500, మినుము 205 ఎకరానికి ప్రీమియం చెల్లించి పంటల బీమా పథకం కింద పేరును నమోదు చేయించుకోవాలని రైతు సోదరులకు తెలపడం జరిగింది. రైతు సోదరులందరూ వాణిజ్య పంటల సాగుని తగ్గించి మెట్ట పంటలైన కంది, మినుము, పెసర, జొన్న, కొర్ర వంటి పంటలను సాగు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మండల వ్యవసాయ అధికారిని బుజ్జిబాయ్, హార్టికల్చర్ ఆఫీసర్ రమేష్, ఆయా గ్రామాల సర్పంచ్లు, విఏఏలు హైమావతి, కైరుంబి, వెటర్నరీ అసిస్టెంట్లు మరియు ఆయా గ్రామ రైతులు పాల్గొనడం జరిగింది.